ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మలో తీవ్రత గలవారే ప్రభువును మీరు సేవించుదురుగాక. 12 గుమ్మముల పరలోక రాజ్య పట్టణానికి అధిపతి అయినటువంటి దేవుడు 12 గోత్రాల వారికి తీర్పు తీర్చే అధికారం అనుగ్రహించిన 12 మంది శిష్యులను వెంటబెట్టుకుని 12 సంవత్సరాల ప్రాయము కలిగినటువంటి యాయీరు కుమార్తెను బ్రతికించటానికి, బాగు చేయటానికి వెళుతూ ఉండగా 12 సంవత్సరాల రక్తస్రావపు కలిగిన స్త్రీ వచ్చి ఆమె ఆయన యొక్క వస్త్రపు చెంగును ముట్టి స్వస్థత పొందింది. మరి ఎందుకు పెట్టారు దైవజనులు ఈ 12? కానీ ఈ 12 దినాలలో దేవుడు ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకమైన ప్రతి రుగ్మతలో నుంచి ప్రతి ఒక్కరికి విడుదల కలిగించునుగాక. 12 గంపలతో నింపగలిగిన ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడు మీరు ఆశీర్వాదాన్ని మోసుకుని వెళ్ళగలిగేటట్లుగా దీవించి పంపించునుగాక. 12 గంటల వేళ ప్రార్థనలో పరవశింపచేసిన దేవుడు పేతురుని ఈరోజు ఈ 12 దినాల ప్రార్థన కూడికలలో పరవశించే అనుభవాన్ని దేవుడు ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. 12 గంటల వేళ సమరయ స్త్రీని దర్శించి బ్రతుకును బాగు చేసిన దేవుడు ఈ 12 దినాల కూడికలలో అనేకుల జీవితాలను రూపాంతరపరచునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఒక చిన్న పాట పాడదాం అనుకుంటున్నాను, పాడమంటారా?